హాయ్ అండి, అందరికీ నమస్తే. చైత్ర నవరాత్రులు అయితే మొదలైపోయాయి కదండి. ఈ చైత్ర నవరాత్రుల ఆచారాలు, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవరాత్రి అనేది దుర్గాదేవికి అంకితం చేయబడిన తొమ్మిది రోజుల పండుగ. నవరాత్రి పూజ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించాల్సిన ముఖ్యమైన వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాబోయేది చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు భక్తులలో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు మార్చి లేదా ఏప్రిల్ నెలలో వచ్చే హిందూ పండుగ. ఇది భారతదేశంలో ఎక్కువగా రెండు నవరాత్రి పండుగలు, చైత్ర నవరాత్రి మరియు శారదీయ నవరాత్రులలో జరుపుకుంటారు. చైత్ర నవరాత్రి వసంత ఋతువులలో వస్తుంది మరియు మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఆచారం యొక్క మొదటి రోజు నుండి ప్రారంభం అవుతుంది. విక్రమ్ సంవత్ క్యాలెండర్ ప్రకారం ఇది హిందూ నూతన సంవత్సరం ప్రారంభం అన్నమాట. నవరాత్రి వేడుకలకు సంబంధించిన మిగిలిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానున్న తేదీ మార్చి ముప్పై మరియు ముగుస్తుంది ఏప్రిల్ ఏడు. తొమ్మిది తొమ్మిది రోజుల ఆధ్యాత్మిక భక్తి మరియు ఉత్సాహభరితమైన ఉత్సవాలకు గుర్తుగా ఈ పవిత్ర సమయాన్ని భారతదేశం అంతటా ప్రార్థనలు, ఆచారాలు మరియు సాంస్కృతిక సంప్రదాయాలతో జరుపుకుంటారు. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు హిందువులకు పవిత్రమైన ఆచారం మరియు దేవత నుండి ఆశీర్వాదం పొందడానికి ఉత్తమ సమయం అని నమ్ముతాము. ఆధ్యాత్మిక మరియు భౌతిక శ్రేయస్సును ప్రోత్సహించటానికి ఇది సరి అయిన మార్గం. ఈ పండుగను తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి శ్లోకాలు పఠించటం, దీపాలు వెలిగించటం మరియు దేవతలను గౌరవించటం ద్వారా జరుపుకుంటాము. మొదటి రోజు కలశస్టాపన, ఘటస్థాపన కర్మ రెండింటికి ఒకటే. శారదీయ నవరాత్రులు మరియు చైత్ర నవరాత్రులు. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు తేదీలు మరియు పూజల విభజన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. డే ఒకటి అంటే చైత్ర నవరాత్రి ఒకటవ రోజు ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ప్రతిపద మా శైలపుత్రి పూజ, ఘట ఘటన స్థాపన రెండు వేల ఇరవై ఐదు. అలాగే చైత్ర నవరాత్రి రెండవ రోజు ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు ద్వితీయ తృతీయ తల్లి బ్రహ్మచారిణి పూజ, మా చంద్రఘంట పూజ. అలాగే మూడవ రోజు చైత్ర నవరాత్రి మూడవ రోజు ఏప్రిల్ ఒకటవ తేదీ చతుర్థి మా కుష్మాండ పూజ చేస్తారు. అలాగే ఏ నవరా నాలుగవ రోజు చైత్ర నవరాత్రి ఏప్రిల్ రెండవ తారీఖు పంచమి మా స్కందమాత పూజ. చైత్ర నవరాత్రి ఐదవ రోజు ఏప్రిల్ మూడవ తేదీ షష్ఠి తల్లి కాత్యాయని పూజ. చైత్ర నవరాత్రి ఆరవ రోజు ఏప్రిల్ నాలుగవ తేదీ సప్తమి మా కళారాత్రి పూజ. చైత్ర నవరాత్రి ఏడవ రోజు ఏప్రిల్ ఐదు అష్టమి తల్లి మహంగౌరి పూజ. చైత్ర నవరాత్రి ఎనిమిదవ రోజు ఏప్రిల్ ఆరు నవమి తల్లి సిద్ధిదాత్రి పూజ, రామ్ నవమి.
చైత్ర నవరాత్రి తొమ్మిదవ రోజు ఆఖరి రోజు ఏప్రిల్ ఏడు దశమి నవరాత్రి పరణ. ఈ పండుగను దైవిక శక్తిని మరియు దేవత యొక్క తొమ్మిది రూపాలను గౌరవించడానికి జరుపుకుంటాము. ప్రజలు ప్రజలు ధ్యానం చేయడం ద్వారా వారి నిజమైన స్వరూపంలో ఆనందాన్ని పొందుతారు. పవిత్ర కుండను ఏర్పాటు చేయటానికి ఘటనా స్థాన విధిని నిర్వహిస్తారు. ఘటస్థాపనకు అనుకూలమైన తేదీలు మరియు ముహూర్తం. ప్రస్తుత ప్రతిపాద మూడవ రోజున శుభముహూర్తం ఘటనా స్థాపన జరుగుతుంది. అభిజిత్ ముహూర్తం సమయంలో మరియు ఏ కారణాల వల్ల గడువు దాటినా కూడా కస్టమ్స్ నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఐదు చైత్ర నవరాత్రి సమయంలో అభిజిత్ ముహూర్తం అని పిలువబడే నలభై ఎనిమిది నిమిషాల కాలం ఉంటుంది. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది ఎనిమిది ముహూర్తాలలో పదహైదవ పద పదహైదవది మరియు తెల్లవారుజామున మరియు సూర్యాస్తమయం మధ్య జరుగుతుంది. కొత్త పెట్టుబడి కార్యక్రమాలను ప్రారంభించటానికి మరియు వివిధ కర్మదోషాలను తొలగించటానికి ఈ సమయాన్ని చాలామంది అదృష్టంగా భావిస్తారు. ఇకపోతే బ్రహ్మ ముహూర్తం ఘట ఘటస్థాపన సమయంలో చోగడియ ముహూర్తాన్ని నివారించాలి. కాబట్టి ఘటస్థాపన నిర్వహించేటప్పుడు భక్తులు చోగడియను కోసం వెతకడం చాలా ముఖ్యమన్నమాట. శారదీయ నవరాత్రులలో తెల్లవారుజామున ద్విస్వభావ లగ్న కన్యాశక్తిలో ఉంటే ఘటస్థాపన చేయడం శుభప్రదం. పదహారు తర్వాత ఘాటీలు సూర్యోదయం తర్వాత రాత్రి లేదా మధ్యాహ్నం వెళతారు మరియు ఘటస్థాపన నిషేధించబడుతుంది. ఘటస్థాపన కలశస్థాపన పూజ ఆచారాల గురించి కూడా తెలుసుకుందాం. కలశస్థాపన అని పిలువబడే ఘటస్థాన ఘటస్థానపం మంచి ఆరోగ్యం, డబ్బు మరియు అదృష్టాన్ని పొందటానికి ఒక గొప్ప సాధనం. చైత్ర నవరాత్రి మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది కాబట్టి చాలామంది ఇంట్లో లేదా వారి కార్యాలయాల్లో ఘటస్థాపన చేస్తారు. ఈ ఆచారం నవరాత్రి సమయంలో పాటించే ప్రముఖ ఆచారాలలో ఒకటి. ఈ ఆచారం ప్రారంభం రోజున దాని ప్రారంభాన్ని సూచించడానికి కలశస్థాపన చేస్తారు. కలశస్థాపన సమయంలో పవిత్ర జలంతో కలశంలో కేవలం విత్తనాలను నిల్వ నిల్వ చేస్తారు. అనుభవజ్ఞుడైన పండిత్ సూచనతో మాత్రమే అనుచరులు ఈ సంప్రదాయాన్ని నిర్వహిస్తారు. ఈ పూజనంతటిని కూడా బాగా చేసుకోవటానికి మంచిగా బా అన్ని విధానాలు కూడా తెలిసిన పండితుల్ని ఎంచుకోవాలి. అయితే ఘటస్థాపనకు ఈ క్రింది ఆచారాల గురించి కూడా తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. అలాగే కలశాన్ని అలాగే స్థలాన్ని శుభ్రం చేయాలి. విగ్రహాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. చెక్క చౌకీపై ఎర్రటి వస్త్రాన్ని ఉంచి గణేశుణ్ణి ప్రార్థించటానికి మంత్రాలను పఠించాలి. ఎర్రటి వస్త్రం మీద కొంత ముడి బియ్యం ఉంచాలి. అలాగే కలాస్కు కొంచెం నీరు కలప కలిపి వెర్మిలింగ్ పేస్ట్ను ఉపయోగించి కలశంపై స్వస్తిక్ యొక్క శుభ చిహ్నాన్ని తయారు చేసుకోవాలి.
మౌలి పరి పవిత్ర దారం తర్వాత కలజం మెడను కప్పి ఉంచండి. కలజంలో కొన్ని మామిడి ఆకులను ఉంచుకోవాలి మరియు తమలపాకులు మరియు నాణేలను కూడా జోడించుకోవాలి. పవిత్ర దారం సహాయంతో కొబ్బరికాయను ఎర్రటి గుడ్డలో చుట్టడం, కలశం పైభాగంలో ఉంచి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. దేవతలకు పూలు సమర్పించి పూర్తి భక్తి విశ్వాసాలతో నమస్కరణ చేసుకోవాలి. ఇప్పుడు మనం చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ నూతన సంవత్సర ప్రారంభమైన చైత్ర నవరాత్రి ఒక కథతో ముడిపడి ఉంది. ఈ పండుగ వెనుక కథ దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిపై విజయం సాధించడం, చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. తొమ్మిది రోజుల పండుగ ముగుస్తుంది. రామనవమి శ్రీరాముని జన్మదిన వేడుక, శ్రీరాముడు విష్ణువు అవతారం మరియు ఈ పండుగకు అదనపు భక్తిని ఇస్తుంది. ఈ వేడుక వసంతం ఋతువులలో ముడిపడి ఉంది. ఇది ఆధ్యాత్మికంగా మరియు ప్రకృతిలో కొత్త విషయాలను ప్రారంభించే సమయం. చైత్ర నవరాత్రి అనేది దుర్గాదేవి మరియు ఆమె తొమ్మిది బహుళ రూపాలకు ప్రతిరోజు అంకితం చేయబడిన తొమ్మిది రోజుల పండుగ. ప్రతిరోజు ప్రత్యేకమైన ఆచారాలు, భక్తి మరియు రంగులతో జ్ఞాపకం చేసుకుంటారు. ఇది భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ఆధ్యాత్మిక ప్రారంభాలు, ఉపవాసం మరియు ఉత్సాహభరితమైన పరిశీలనను సమయం. దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజించటం వల్ల దైవిక స్త్రీ శక్తుల యొక్క అనేక అంశాలు ప్రాతినిధ్యం వహిస్తాయని ప్రజలు నిర్వహిస్తారు. ఆ తొమ్మిది రూపాలు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి మరియు సిద్ధిదాత్రి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించటానికి ఇది సరియైన సమయం. ముఖ్యంగా ఉత్తర లేదా పశ్చిమ భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా, వ్యక్తిగత వృత్తికి మరియు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది అనువైన సమయంగా ప్రజలు భావిస్తారు. అటువంటి కాలంలో చాలామంది తమ వ్యాపారాలు లేదా ఇళ్లను ప్రారంభించుకుంటారు. ఇది సుమ శుభ సమయం కూడా. నవరాత్రి పండుగ వేడుక కథలు మరియు ఇతిహాసాల గురించి తెలుసుకుందాం. నవరాత్రికి వేడుకలకు సంబంధించిన కథ దుర్గాదేవి మహిషాసురుడిని చంపటం గురించి. నవరాత్రి వేడుకలకు ప్రసిద్ధి చెందిన పురాణం మహిషాసురుడు మరియు దుర్గాదేవి మధ్య జరిగిన గొప్ప యుద్ధం గురించి చెబుతుంది. ఆ రాక్షసుడు బ్రహ్మ నుండి ఒక షరతుతో అమరత్వంతో కూడిన వరం పొందాడు. ఒక స్త్రీ చేతిలోనే అతను ఓడిపోతాడు. అమరత్వం మరియు ఆత్మవిశ్వాసంతో జీవించబడిన రాక్షసులు త్రిలోకాన్ని భూమి, స్వర్గం మరియు నరకాన్ని దాడి చేశారు. ఒక స్త్రీ మాత్రమే అతన్ని చంపగలదు కాబట్టి దేవతలు కూడా అతనికి వ్యతిరేకంగా అవకాశం తీసుకోలేదు. భయపడిన దేవతలు మహిషాసురుడిని ఓడించటానికి సహాయం చేయమని బ్రహ్మ, విష్ణు మరియు శివుని ప్రార్థిస్తారు. అసలు దుర్గాదేవి ఎలా అవతరించింది తెలుసుకుందాం. నిస్సహాయులైన దేవతలను చూసిన విష్ణువు రాక్షసుడిని ఓడించటానికి భగవంతుని మరియు దేవతల శక్తితో సహా ఒక స్త్రీ అవతారం చేయాలని నిర్ణయించుకుంటారు. బ్రహ్మదేవుని వరం ప్రకారం ఒక స్త్రీ మాత్రమే అతన్ని చంపగలదు. ఇప్పుడు శివుడు నాశనానికి దేవుడు దేవతలు సహాయం కోసం శివుని వద్దకు వచ్చారు. తర్వాత శివుడు మరియు బ్రహ్మ తమ శక్తులన్నింటినీ కలిపి మహిషాసురుడిని చంపటానికి అవతారం ఎత్తిన స్త్రీ విష్ణువు రూపంలో వచ్చారు. దుర్గాదేవి పార్వతీదేవి పునర్జన్మ అని భావిస్తారు. శివుణ్ణి సమ్మతి ముగ్గురు శక్తివంతమైన దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల దుర్గాదేవిని సృష్టించారు. ఆమె మహిషాసుర అనే రాక్షసుడితో పదహైదు రోజుల పాటు పోరాడింది. యుద్ధం త్రిలోక్ని ఆశ్చర్యపరిచింది. యుద్ధ సమయంలో దుర్గాదేవిని తప్పుదారి పట్టించేందుకు రాక్షసుడు తన రూపాన్ని మార్చుకుంటూనే ఉన్నాడు. ప్రాథమికంగా రాక్షసుడు గేదె రూపాన్ని తీసుకున్నప్పుడు దుర్గాదేవి అతనిని చంపడానికి తన ఆయుధమైన త్రిశూలంతో అతని ఛాతీపై దాడి చేస్తుంది. అందువల్ల రాక్షస శక్తిపై దేవత సాధించిన విజయాన్ని జరుపుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా నవరాత్రి పండుగను జరుపుకోవడం ప్రారంభించారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ప్రతిరోజు తొమ్మిది రకాల దేవీలను పూజిస్తారు. మొదటి రోజు శైలపుత్రి దేవికి అంకితం చేయబడింది. అలాగే రెండవది బ్రహ్మచారిణి దేవి, చంద్రఘంట దేవికి మూడవ రోజు, నాలుగవ రోజు కుష్మాండా దేవి, స్కందమాత దేవికి ఐదవ రోజు, ఆరవ రోజు కాత్యాయని దేవి, ఏడవ రోజు దేవత కళ దేవత కళారాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి మరియు చివరి రోజున ప్రజలు సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో దేవతను ప్రసన్నం చేసుకోవడానికి నవరాత్రుల తొమ్మిది రోజులలో ప్రజలు ఉపవాసం ఉంటారు. ఇక చివరి రోజున కన్యా పూజ, హవనంతో పూజ పూర్తవుతుంది. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై ఐదు సంప్రదాయాలు మరియు ఆధునిక పద్ధతుల్లో భక్తులు ప్రతిరోజు కొన్ని పద్ధతులను అనుసరించి ఆచారాన్ని నిర్వహిస్తారు. అందులో మొదటిది ఉపవాసం. చాలామంది ప్రజలు నవరాత్రి తొమ్మిది రోజులలో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండటం లేదా పండ్లు, కూరగాయలు మరియు పాల పదార్థాలను మాత్రమే తీసుకోవడం వంటి కఠినమైన ఉపవాసాలను పాటిస్తారు.
ఆత్మ మరియు శరీరాన్ని శుభ్రపరచుకోవటానికి ఉపవాసం ఎన్నుకుంటారు. అలాగే రెండవది పూజ మరియు ఆచారాలు. ప్రజలు ప్రతిరోజు దేవాలయాలు మరియు ఇళ్లల్లో ప్రత్యేక నైవేద్యాలు ఇంకా ప్రార్థనలు చేస్తారు. ఒక ప్రత్యేక గ్రంథం చదవ చదువుకుంటారు. దుర్గా సప్తశతి లేదా చండీ మార్గం అని భగవంతుణ్ణి నివేదిస్తారు. ఆమె పూజ మూడవది ఆమె పూజ. అనేక మంది హిందువులు ఎనిమిదవ రోజున కన్యా పూజ చేస్తారు. ఇక్కడ చిన్న వయస్సులో ఉన్న బాలికను దేవత రూపంలో భావిస్తారు. అందుకే మరియు నైవేద్యాల కోసం ఇంటికి పిలుస్తారు. ప్రజలు అమ్మాయిలకు స్వీట్లు, డబ్బులు మరియు కొత్త బట్టలు అందజేస్తారు. ఇలా ఇవ్వడం వల్ల దుర్గాదేవికి ఇచ్చినంత పుణ్య ఫలితం లభిస్తుందని ఆచరిస్తు నమ్ముతారు. అలాగే నాలుగవది రామనవమి వేడుకలు. నవరాత్రి వేడుకల చివరి రోజు రామనవమి వేడుకలు ప్రత్యేక ప్రార్థనలు, హోమం మరియు ఊరేగింపులతో ముగిస్తుంది. ప్రజలు ఆ రోజును శ్రీరామనవమి జన్మదినంగా భావిస్తారు మరియు భజనలు ఇంకా మతపరమైన పాటల ద్వారా ఆనందంగా జరుపుకుంటారు. అలాగే గర్భ మరియు దాండియా. చాలా చోట్ల ప్రజలు గర్భ మరియు దాండియాను నిర్వహిస్తారు. గుజరాత్ మరియు మహారాష్ట్ర వంటి ప్రాంతాలలో శారదీయ నవరాత్రులలో ప్రజలు సాధారణంగా గర్భ మరియు దాండియాలను నిర్వహిస్తారు. కానీ చైత్ర సమయంలో నవరాత్రులు కూడా ఈ శక్తివంతమైన ఆచారాలను అనుభవిస్తారు. ప్రజలు పెద్ద స సమూహాలలో కలిసి వస్తారు లేదా సంప్రదాయ సంగీతానికి, నృత్యానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇదండి చైత్ర నవరాత్రులలో ప్రాముఖ్యత, అలాగే ఆచారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇంకా అమ్మవారిని ఏ రోజు ఏ రూపంతో కొలుస్తారనేది, నైవేద్యాల గురించి కూడా అన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వారు చూసేట్టుగా ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం దుర్గాదేవి అయిన నమః. ఓం దుర్గాదేవి అయిన నమః. ఓం దుర్గాదేవి అయిన నమః.